ఎండాకాలంలో పరీక్షలు రాస్తున్నటువంటి పిల్లలు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండాలి కాబట్టి వారికి ప్రతిరోజు మన వెల్దుర్తి ఎస్ఐ సార్ అశోక్ సార్ ఆధ్వర్యంలో వారికి మజ్జిగ సదుపాయం అనేది కల్పిస్తున్నారు. చాలా సంతోషం. మానవతా దృక్పథంతో మన పిల్లలందరూ కూడా ప్రతిసారి ఎంకరేజ్ చేయడానికి మన ఎస్ఐ సారు అశోక్ సారు అన్ని రంగాల్లో ముందుంటారు. సామాజికంగా కానీ బాధ్యతగా, తర్వాత అంటే వెల్దుర్తిలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ ని పర్యవేక్షించడమే కాకుండా సామాజిక బాధ్యతగా ప్రతి కార్యక్రమాల్లో ముందుండడానికి వెల్దుర్తి ఎస్ఐ సార్ మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మనం చూడొచ్చు, ఈరోజు ప్రతిరోజు పిల్లలకు, విద్యార్థులకు శక్తి ఇచ్చే విధంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. మరి ఈ విషయం వాళ్ళ మాటల్లోనే కలుసుకుందాం.
ఎస్ఐ సార్కి ధన్యవాదములు.
పరీక్షలు బాగా రాస్తున్నారు.
ఈ రోజు ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ చాలా బాగా రాసాము. కంపల్సరీ 90 అబవ్ వస్తాయి నాకు. ఇక్కడ మజ్జిగ సదుపాయాలు కల్పించిన ఎస్ఐ సార్ కు ధన్యవాదములు.
మరి 10వ తరగతి రాస్తున్న విద్యార్థినులు ఎంతో శ్రమించి మరి వాళ్ళు సంవత్సరం అంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ ఘట్టం ఏదైతే పరీక్ష ఎగ్జామ్స్ రాయడం అనేది ఉందో వాటిని వాళ్ళు పాపం రాత్రి కష్టపడి మరి చదువుతున్నారు. వాళ్ళకి ఇది అత్యంత ముఖ్యమైనది 10వ తరగతి. మరి వాళ్ళ మాటల్లోనే కలుసుకుందాం. ఎగ్జామ్ ఎలా రాస్తున్నారు? అమ్మా, మీ పేరు?
గౌరీప్రియ సార్.
గౌరవప్రియ, ఎగ్జామ్స్ ఎట్లా రాస్తున్నామా?
బాగా రాసినాను సార్.
మరి నీ లక్ష్యం ఏంది? అంటే ఏమవుదాం అనుకుంటున్నావు?
Police sir.
Very good, police అవుదాం అనుకుంటున్నావు.
అవును సార్.
మరి నీ పేరుమా?
మౌనిక సార్.
మౌనిక, మరి ఎగ్జామ్ ఎలా రాస్తున్నావు?
బాగా రాస్తున్నాను 90%.
ఎంత పర్సెంటేజ్ రావచ్చు? 90% రావచ్చు. మరి భవిష్యత్తులో ఏమవుదాం అనుకుంటున్నావు?
Police sir.
Police అవుతావు నువ్వు కూడా. Very good. నీ పేరుమా?
మాలతి.
మాలతి, మరి ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నావు?
బాగా రాస్తున్నాను.
ఎన్ని మార్క్స్ రావచ్చు?
90.
90. మరి అంతిమంగా నీ లక్ష్యం ఏంది? ఏం కలెక్టర్ అవుతావు.
కలెక్టర్.
మరి పిల్లలందరూ కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలని మీరు వాళ్ళ కలలు కంటున్నారు. మరి వీళ్ళందరూ కలలు సాకారం కావాలని చెప్పి మేము నేటి కలం తరఫున కోరుకుంటున్నాం. అమ్మ, నీ పేరేం పేరు?
అనిత సార్.
అనిత, నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు?
Doctor sir.
Doctor అవుతాం అనుకున్నావు. మరి ఎగ్జామ్ ఎలా రాసినావు?
90% సార్.
90% అవుతుంది. Very good. మరి ఎగ్జామ్స్ బాగానే రాస్తున్నావు కదా? నీ పేరేం పేరమ్మా?
మమతా సార్.
నీ పేరు కూడా మమత. మమత, మరి ఎగ్జామ్ ఎలా రాస్తున్నావు?
బాగా రాస్తున్నాను సార్.
ఎంత పర్సెంటేజ్ రావచ్చు?
90.
90%. మరి నీ లక్ష్యం ఏంటి?
డాక్టర్.
డాక్టర్ అవుతావు. You became a doctor. Good, all the best and congratulation.
Thank you sir.
Congratulation కోరుకుంటున్నాము.